నీళ్ళు పట్టుకోరా ఇద్దో.
ఓకే, ఏం చేస్తున్నావు సుబ్బు?
బాలికి నీళ్ళు పట్టుకురా, తాగనీకిద్దో. చెనుకడికి రావు. పొద్దు నుంచి నువ్వే తాగుతున్నావు, నువ్వే పట్టుకురావాలి పట్టు. అమ్మి చూడు ఏం చేస్తుంది.
పొద్దున్నుంచి పిల్లోడే పని చేయాలి నీకు.
పట్టుకొని రాపరా, నువ్వు పొద్దు నుంచి దోశ వేయడంలా పనులు చేయాలంటే ఇద్దరు తల్లిదండ్రులు కొడుకులు అల్లాడుతండ్రు. పొద్దు నుంచి చేస్తున్నాను, రాత్రి నుంచి చేస్తున్నాను.
అమ్మా పూజారి, ఏం చేస్తున్నావు అమ్మా?
గుడి చూడు ఎట్ట చేసి పెట్టిండ్రు.
ఏం చేస్తున్నావు పూజారి?
కొద్దిసేపు కానీ దాన్ని అట్లా ఉండేరు. ఎమ్మి మరి జాస్తి అయింది, ఎప్పుడు ఆడనే ఉంటే
పూజ మంచిదే కదా చేచ్చే,
పూజ చేసే పర్లే. అన్ని సడ అన్ని ఆడ ఉండే గంధము అన్ని బాగా పెట్టింది.
కానీ ఏం సుబ్బు లేట్ అవుతుంది.
Okay, hi friends, welcome to Surendra Allagadda. So అందరికైతే ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ మంచిగా గుడికి వెళ్ళి బాగా దర్శనం చేసుకుని వస్తారనమాట దేవునికి. సో ఏంటంటే ఈరోజు మేము చేనుకైతే వెళ్తున్నాము.
యాక్చువల్లీ మేము కూడా గుడికి వెళ్దాం అనుకున్నాం పొద్దున్నే, కానీ మాకు వెళ్ళాల్సిన పరిస్థితి లేకుండా పోయిందిలేండి. సో మాకు భూదేవి ఆల్రెడీ గుడితో సమానం కాబట్టి ఆల్రెడీ మేము పొలానికి అయితే వెళ్తున్నాం.
టిఫిన్ ఆడబెట్టిన నేను
ఏడ కొరికింది అషమ్మ, బొక్క వల్లేదే మళ్ళీ.
ఏం వాడదులే, నీకు బ్లడ్ రావాలి కదా
సో మొత్తానికైతే డైరెక్ట్ అన్ని టిఫిన్లు వేసేస్తుంది.
మీరు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మామూలుగా అయితే మెంతాకు పప్పు చేద్దామని బ్యాళ్ళు అయితే వేసాను. సురేంద్ర లేట్ అవుతుంది చేనుకు పోవాలనేసరికి ఇంకా వెంటనే దోశ వేసేస్తున్నాను అనమాట.
సో ఇక్కడ బొమ్మ కూడా ఆల్రెడీ చేసి పెట్టింది అనమాట.
నానబెట్టేసిన, కానీ ఏమంటే ఇంక హడావిడి చేస్తూ ఉంటే చిటికలు అయిపోయిన ఏముంది దోశే కదా.
సో ఇవి కూడా
ఇంకా చట్నీ కూడా అన్నీ చేసి పెట్టాను. తర్వాత ఇవి కొంచెం వేడిగా ఉన్నాయి, చల్లారితే వెంటనే మిక్సీ కొట్టేస్తా.
మాడిపోతుంది.
మాడిపోతుంది కానీ దోశ లేకుందే.
ఎవరు నీకు దోశలేసి నేర్పించింది?
ఎవరు నేర్పిలో నేనే నేర్చుకున్నా.
ఇంకేంటి మరి? సో మొత్తానికైతే ఇంక మేము మందు కొట్టనీకైతే పొలానికి పోతున్నాం.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు
సో అందుకోసం సుబ్బు దెబ్బ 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 రెడీ చేస్తుంది. సరే ఇంక మళ్ళీ తర్వాత వీడియో తీస్తాంలేండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే పొలానికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఈ పొలానికి వెళ్ళడానికి పవర్ షేర్ పని చేయకుండా పోయింది. సో అందుకోసం ఈరోజు మందు కొట్టే పని క్యాన్సిల్ అయింది. అందుకోసం ఇంటికాడ జమ్మా కూర్చొని ఉన్నాం. ఈరోజు బాగా ఫుల్ రెస్ట్ అనుకోండి. ఏమే పప్పు గుత్తి మొక్కదానా, ఏం చేస్తున్నావు? డ్రెస్సుల మీద డ్రెస్సులు ఎత్తున్నావు మంచివి.
నువ్వు తీసిచ్చిన వాటిని నేను
ఓయబ్బా, ఓయమ్మా, తగ్గు తగ్గు.
తగ్గు తగ్గు కాదు, నువ్వు నన్ను ఎందుకు కొట్టినావు? ముందు కెమెరా ఆఫ్ చేయి. చూసినా కానీ ఓవర్ యాక్షన్. అందుకే నువ్వు గమ్ముకుండేది, లేకుంటే నువ్వు ఏటు కొడితే నువ్వు ఊరుకుంటావా?
కానీ కానీ పప్పు ఎనుపు.
అదిలే ఏమో.
పొద్దున్న నుంచి సాయంత్రం వండుతున్నట్టవా ఏంది? మెంతాకు పప్పు రెడీ, బువ్వ రెడీ. నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ బెండ చిట్ల పొడి. సో అదేంటి రోట్లో దంచాలి. నేను మిక్సీలో వేసి కొడుతున్నా. తర్వాత వచ్చేసి బెండకాయ దంచాలి.
చేసుకుంటాడు. కాల్చుపా. సో ఇప్పుడే ఏంటంటే వాళ్ళ అబ్బ కాడికి పోయి గన్ను తెచ్చుకున్నాడు.
వాళ్ళ అబ్బా.
సుబ్రాయ కాల్చు. కాల్చు. అమ్మని కాల్చు. అమ్మని కాల్చు నాన్న.
నాన్న, గన్నులు యాన్నాయి?
బా, ఏ, ఏ. సింపుల్గా.
గన్నులు యాన్నాయి?
ఆడికి పోయి తెచ్చినాడు వాడు.
యాడా?
వాళ్ళ తాత కాడికి పోయి. ఓ, ఓయమ్మా, ఓయమ్మా. ఓ, ఓ. ఆడికి పోయి.
ఏంటని ఉంటాయి అక్కడ.
అంటే ఇప్పుడు ఆయన ప్రభాసా? కొండెక్కి కాల్చున్నాడా ఇప్పుడు? ఎట్టనా కాల్చు? పోరా రేయ్, నువ్వు ఇప్పుడు ఏమి బిస్కెట్లు వేసినా వాడు తీసుకోడు కానీ. వాడు చూడండి, చెల్లిచ్చ బొమ్మ రెండు అడుగుతున్నాడు. ఏయ్, ఐమి చూడు, ఐమి నింపు. బా.
నన్ను కాల్చు.
కాల్చు అమ్మనంట. బే, బే, బా.
గన్ను సౌండ్ కూడా వస్తుందబ్బా. రే, ఎందుకు అక్కడ కొడుతున్నావు సెల్లు?
నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? ఆ? ఆ? అర్రా, అర్రా. ఓర్రా, ఓర్రా, అర్రా. ఈమె ఆనందం ఏందో?
యాడ తెచ్చుకున్నాడు?
తాతకాడ తెచ్చుకున్నాడు.
యాడా తాత?
ఆడికి పోయి. మే, కుక్కలాయ్ మే. ఏం చేస్తున్నావు కుక్కలతో? బా, బా, ఏ, లోడ్ చేసినాడు ఇప్పుడే. బా, అమ్మని కాల్చుదాము.
ఇంత గన్ను పేరు ఏంది నాయనా?
గన్ను?
గన్నే, గన్ను పేరు.
గన్నే.
నందు, వాడిని ఏడిపియాకును.
ఏం చేస్తున్నావు?
ఆపిల్ తింటున్నా.
యాపిల్ తింటున్నావా? సో ఫ్రెండ్స్, నేను పొద్దున 12 పోయి 4 వరకు మందాలు వచ్చే సుబ్బు కూర్చొని యాపిల్ పండు తింటుంది.
నాకు
సో ఇక్కడ ఏంటంటే ఒకడు గన్ను కోసం పెద్ద పెద్ద యుద్ధాలు చేస్తున్నాడు. సో ఎట్టయినా సరే దామాని కంచి వాడు గన్ను తీసుకోవాలి ఫ్రెండ్స్. వాడిని అట్ట దూరం తీసుకుపోయి అట్ట తీసుకుపోయి ఇట్ట తీసుకుపోయి ఏదో ఒకటి చేసి దామాని కంచి గన్ను తీసుకుంటాడు.
నాకేదో వెనుక
కింద పడతారు మీరు రావాలా.
నువ్వేం చేస్తున్నావు? ఓ అమ్మో, ఓ చాలా దూరం, చాలా దూరం ఉంటున్నావే.
పేడకు పోయిరా అయ్యా, పేడకు పోయిరా
పోద్దాం మరి.
పోయిరా.
నేను ఒక్కరిని ముందు పెట్టుకోలేను, రా నువ్వు వచ్చే బగ్గిని తీసుకొచ్చా. అబ్బా ఏం స్టైల్ చేస్తున్నాడు అబ్బా. సో పొద్దునేటి సోమవారం అంటే మేము పేడ తగులుతుందంట, మనం ఇప్పుడు పేడ ఎత్తుకొద్దాం. రా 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 లే. ఈడంట కొట్టే, ఈడంట కొట్టు. పని పిల్ల నువ్వు పని చేయకుండా ఏం చేస్తున్నావు? పిల్లోడు చేస్తాడులే. ఏడ కొట్టాలన్నా? ఏడ కొట్టాలా? మీద కొడతాయిరా. రే మట్ల కింద పడాకరే. ఈమె మొగరాయుడు ఎవర్రా? నాకెవర్రా? నన్నెవర్రా ఆపేదా? అయిపోయిందే
పేడ కొద్దిగా మీరు రాకుంటే ఇదంతా కూడా
మౌ నక్షత్ర,
పండగ తెచ్చుకోవాలి పెద్దమ్మ బయట.
మే నక్షత్ర, ఏం చేస్తున్నావు?
ఇదే కప్పు బిడ్డ నేను అడుగుతా వద్దుదే.
ఏం చేస్తున్నావు నక్షత్ర? మౌ మాట్లాడవు, ఏం చేస్తున్నావు? ఆడకు నీకు పోతున్నావా? పో ఆడుకుపో, దాముతో పాటు పోమ్మా, ఆడుకుపో.
బాబా.
బయలుదేరాము.